వీణవంక మండల కేంద్రంలోని దసరా పండుగ సందర్భంగా గ్రామంలో రావణ దహనం కార్యక్రమాన్ని నిర్వహించారు. పట్టణాలకే పరిమితమైన రావణ దహన కార్యక్రమాన్ని వీణవంక ముద్దుబిడ్డ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆధ్వర్యంలో వీణవంకలోనే రావణ దహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ దసరా పండుగను తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని, గ్రామీణ ప్రాంతాలలో దసరా పండుగ వేడుకలు పట్టణాల కంటే ధీటుగా ఉంటాయని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. అనంతరం రావణ దహనం కార్యక్రమంలో కుటుంబ సభ్యులతో పాల్గొన్నారు.
దుర్గా మాతా కీ జై, బోలో దుర్గా మాతా కీ జై, బోలో దుర్గా మాతా కీ. నా సొంత డబ్బుతోని అన్ని మండలాలు అవుతున్నాయి కాబట్టి మన వీణవంక మండలంలో కూడా అద్భుతమైన రావణాసురుని కాలవాలి, మనందరికీ విజయదశమి కలగాలి, ఇలా ఉన్న ప్రజలందరికీ అద్భుతంగా విజయం కలగాలని ఒక గొప్ప ఉద్దేశం నుంచి నా జేబుల నుంచి ఇవాళ డబ్బులు ఖర్చు పెట్టి ఇవాళ పెట్టింది కూడా మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇలా అదే విధంగా ఇలా రావణాసురుని పెట్టే సమయంలో ఇలా పెట్టొద్దు అని కొంతమంది కంప్లైంట్లు ఇచ్చారు గొప్పలు. అయినా కూడా ఆరు నూరైనా సరే కౌశిక్ రెడ్డి తల తెగిన మంచిదే కానీ వీణవంక రావణాసురుని కాలుస్తామని ఛాలెంజ్ గా తీసుకొని ఇవాళ రావణాసురుని కూడా పెడతా ఉన్నాను. ఇది రాజకీయానికి సంబంధం లేదు, ఇది సెంటిమెంట్, మా వీణవంక గ్రామానికి సంబంధించిన సెంటిమెంట్, ఈడున్న ప్రజల సెంటిమెంట్. కాబట్టి ఖచ్చితంగా ఏదేమైనా సరే ఈ పార్టీలకి అతీతంగా రావణాసురుని కాలుస్తాము, ఖచ్చితంగా పెడతాము. ఎందుకంటే మా వీణవంక మండల ప్రజలందరూ కూడా దీన్ని వచ్చి చూస్తారు. ఆ విజయము ఈ వీణవంక మండలం ప్రజలతో పాటు యావత్ హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు కలగాలి, విజయం కలగాలని గొప్ప ఆలోచనలతోని మంచి ఆలోచనలతోని ఇది పెట్టడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక రాజకీయం ఎక్కువ మాట్లాడాలి, ఇక రేపటి నుంచి రాజకీయం మాట్లాడదాం, అప్పటిదాకా మాట్లాడాలని తెలియజేసుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నా సతీమణి శాలిని కూడా ఒకసారి మీ అందరు కూడా విష
మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. విజయ విజయదశమి అంటే రాముడు రావణాసురుని వధించి విజయం సాధించిన రోజు. అలాగే దుర్గామాత మహిషాసురుని వధించి తన దివ్య శక్తిని చూపించి విజయం విజయం సాధించిన రోజు.
అట్లానే మనందరిలోని చెడు పోయి మనందరికీ మంచి కలగాలని, విజయం కలగాలని ఈ విజయదశమి రోజు మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరూ సుఖ సుఖశాంతులతో, ఆయుర ఆరోగ్యాలతో, పాడి పంటలతో, అష్టైశ్వర్యాలతో అందరూ మంచిగా విజయం సాధించాలని విజయదశమి. దుర్గా మాతాకి.
అంటే ఏంటి, నువ్వు మమ్మీ మాట్లాడతావు, నేను కూడా ఒక్క నిమిషం మాట్లాడతా అంటది. మరి ఏమన్నా అవుతా? ఏమన్నా అవుతా?
అందరికి నమస్కారం. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? దసరా ఎట్లా జరుగుతుంది మనకి ఇప్పుడు? అందరికి ఇప్పుడు నేను ఏం ఎక్కువ మాట్లాడా, అందరికి దసరా శుభాకాంక్షలు. అందరు మంచి దసరా ఇప్పుడు జరుపుకోవాలి.
పరమేశ్వర లక్ష్మి పర్వకాలే గ్రామదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం విజయప్రాప్యత సిద్ధ్యర్థం మమ కాయిక వాచిక మానసిక శారీరక ఆర్థిక విజయప్రాప్తి ద్వారా విజయలక్ష్మి విజయదశమి పర్వకాలే యథాశక్తి పూజనం కరిష్యే. తదాదౌ
ప్రశాంతంగా పూజ కంప్లీట్ అయినాక ప్రతి ఒక్కరికి పేరు పేరున పిలుచుకుంటే కంకణాలు ఇస్తామంటే మరి మేము ఇస్తామంటే మీరు గుంజుకుంటే పద్ధతి కాదు. దయచేసి పెద్ద మనుషులు మీరు పూజ కార్యక్రమం అయిపోతే కొంచెం కిందికి.
మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద నిండుగా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జర కంకణాల కోసం కొట్లాడుకోకరి, అందరికి వస్తే కంకణాలు జర దయచేసి కొట్లాడుకోకరి ప్లీజ్. ఇది అయిపోయిన తర్వాత అందరూ కూడా గ్రౌండ్కి పోదాం, ఇక్కడ నుంచి నడుచుకుంటూనే పోదాం.
సర్వేషాం సహకుటుంబానాం క్షేమ స్థైర్య వీర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్య భూయా తదాద కర్షగణ పాద కర్షగంధ పుష్పాకృత పోవైం సర్వవిశ్వ భూతాన్యభ ప్రాణవాప పశవాపనమ పంతమ ప్రాణ ప్రేరాణ స్వర చింతావస్యాప జ్యోతిష్యాప.